V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
Jagdevpur mandal Vattipalli గ్రామంలో Tappetla Sandhya గారు యూపీ UPPSC ఇరవై తొమ్మిదవ ర్యాంకు మరి సీట్ సాధించడం జరిగింది. మరి అంబేద్కర్ బాటలో మరి చెల్లె మరి కష్టపడి చదివి మరి జాతీయ స్థాయిలో ఇరవై తొమ్మిది ర్యాంకు రావడం అనేది చాలా ఆనందదగ్గ విషయం. అంతేకాదు, ఆకలేస్తే అక్షరాలు తినాలే, మంచి బట్టలు లేకున్నా సరే మంచి పుస్తకం కొనాలనేటువంటి అంబేద్కర్ చెప్పినటువంటి మాటలను తూచా తప్పకుండా ఆచరించి మరి చెల్లె మరి ఒక జాతి బిడ్డ ఈరోజు జాతికి గర్వకారణంగా మరి భారతదేశంలోనే ఒక ఇరవై తొమ్మిదవ ర్యాంకు తీసుకొచ్చి మరి దళిత ప్రజలకు, దళిత బిడ్డలకు ఒక ఆదర్శంగా ఉన్నదని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. ఎంఆర్పిఎస్ పక్షాన అభినందిస్తున్నాం, స్వాగతిస్తున్నాం. మరి చెల్లెకు ముందు ముందు మంచి భవిష్యత్తు ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. ఇప్పటికైనా మరి నియోజకవర్గంలో ఉన్నటువంటి దళిత సమాజ సమాజమా మేలుకొండి, ఇకనైనా మరి మనము పుస్తకాలు బట్టి మరి మనము ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. విద్యా వ్యవస్థలో మరి మనము మరి ముందడుగేసి మరి చాలా బాగా చదవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఒకసారి ఓడిపోతుండొచ్చు, రెండోసారి ఓడిపోతుండొచ్చు, కానీ ఓటమి ఎప్పటికీ ఉండదు, గెలుపు మన కాళ్ళ దగ్గరికి నడుచుకుంటూ వస్తుందని చెప్పి దీనికి నిదర్శనమే మన Tappetla Sandhya అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. జై భీమ్, జై జీవన్.
తప్పెట్ల సత్యనారాయణ లక్ష్మి వాళ్ళ దంపతులకు ఇద్దరు కూతుర్లు. అదో మొదటి కూతురు సంధ్య ఈరోజు యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా దేశవ్యాప్తంగా జరిగేటువంటి ఎగ్జామ్ ద్వారా ఇరవై తొమ్మిదో ర్యాంక్ సాధించి, జియోలాజీలో ఇరవై తొమ్మిదో ర్యాంక్ సాధించి మన గజ్వేల్ నియోజకవర్గం జగదేవ్పూర్ మండలం మిట్టపల్లి గ్రామానికే ఒక గ్రామానికే ఒక ఆదర్శంగా నిలిచినటువంటి బిడ్డ ఈ మన దళిత బిడ్డ. ఈరోజు అంబేద్కర్ ని ఆదర్శంగా తీసుకొని అంబేద్కర్ అడుగుజాడలు నడుచుకుంటూ పాండిచ్చేరి యూనివర్సిటీ సెంట్రల్ యూనివర్సిటీకి సెలెక్ట్ అయ్యి అక్కడి నుంచి వెళ్ళి తన సొంత నాలెడ్జ్ తోటి ఏ ఏ ఏదైతే నాకు సెంటర్లు ఉన్నాయో కోచింగ్ సెంటర్లు పోకుండా, ఎందుకంటే కోచింగ్ సెంటర్లు దోచుకు తింటారు అని చెప్పేసి తన సొంత ఫ్యాకల్టీ మీద నమ్మకం పెట్టుకొని అలాంటి సొంత నాలెడ్జ్ చదువుకుంటూ ఈరోజు ఆల్ ఇండియా లెవెల్లో యూనియన్ పబ్లిక్ సర్వీస్ ద్వారా ఇరవై తొమ్మిది ర్యాంక్ సాధించినటువంటి సంధ్యకు అన్ని ప్రజా సంఘాల ద్వారా ఈరోజు మద్దతు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇలాంటి ర్యాంకు పొందినటువంటి ఈ సంధ్యను అందరూ ఆదర్శంగా తీసుకొని ఇలా ముందుకెళ్ళాలి. దళిత బిడ్డలందరూ కూడా నిరాశపడొద్దు. ఎందుకంటే సత్యనారాయణ సంబంధించినటువంటి ఇల్లు చాలా పెంకుటిల్లు. ఇలాంటి పెంకుటిల్లులో ఇద్దరు బిడ్డలు, ఆ ఇద్దరు బిడ్డల్ని చాలా గర్వంగా చదివిపించి ఆ కుటుంబం ఇలా దేశానికే ఆదర్శంగా నిలిచిందంటే చాలా గొప్పగా అని చెప్పేసి మేము ఆ కుటుంబానికి, సత్యనారాయణ కుటుంబానికి, సంధ్యకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇలాంటి పేదింటి బిడ్డలను ఇంకా పైకి అంబేద్కర్ ద్వారా ఆచరణ తీసుకొని ఇంకా పైకి వెళ్ళాలని చెప్పేసి కూడా మా మద్దతు ఉంటుందని చెప్పేసి కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
నా పేరు Tappetla Sandhya.
మాది వట్టిపల్లి గ్రామం. మా మమ్మీ పేరు తప్పెట్ల లక్ష్మి, డాడీ పేరు తప్పెట్ల సత్యనారాయణ, మా చెల్లె పేరు తప్పెట్ల స్పందన. మాది వట్టిపల్లిలోని ఈ ఇక్కడ వట్టిపల్లిలో ఉంటాము. మా మమ్మీ డాడీ వ్యవసాయ కూలీలు, వ్యవసాయం చేస్తూ ఉంటారు. నాది ఎడ్యుకేషన్ వచ్చేసి ప్రైమరీ స్కూలు, హై స్కూల్ మొత్తం వట్టిపల్లి జెడ్పిహెచ్ఎస్లోనే జరిగింది. ఇంటర్మీడియట్ టీఎస్డబ్ల్యూఆర్ఎస్ ములుగులో అయింది. అక్కడ నుంచి సీయూసెట్ రాసి పాండిచేరి సెంట్రల్ యూనివర్సిటీలో integrated M S C applied geology two thousand twenty త్రీలో పాస్అవుట్ అయ్యాను. అక్కడనే నేను యూపీఎస్సీ కంబైన్డ్ జియో సైంటిస్ట్ ఒక సర్వీస్ ఉంటుంది. దాంట్లో నేను నాకు ఏమనిపించింది అంటే నేను చదివిన సబ్జెక్ట్లోనే హైయెస్ట్ పోస్ట్లో కంటే ఇది అనిపించింది. సో సీనియర్స్ సజెషన్ బట్టి, సీనియర్స్ గైడెన్స్తో నేను ఏం చేశాను అంటే first attempt two thousand twenty త్రీలో ఇచ్చాను. కానీ ఇంటర్వ్యూ వరకు వెళ్ళా ఫెయిల్ అయింది. నెక్స్ట్ అటెంప్ట్ ప్రిలిమ్స్ కూడా క్లియర్ అవ్వలేదు. But this is the third attempt. Financial stable కోసం జేఆర్ఎఫ్ కొట్టేసి ఇదే సబ్జెక్ట్లో పిహెచ్డి చేసుకుంటూ ఎగ్జామ్ ప్రిపేర్ అయినా. ఈ ఇయర్ ప్రిలిమ్స్, ఇంటర్వ్యూ, మెయిన్స్ అన్నీ క్లియర్ అయినాయి. సో నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ కృషి ఇక్కడ నా సెల్ఫ్ కృషి ఎంత ఉందో సపోర్ట్ సిస్టమ్ కూడా నాకు స్కూల్ లెవెల్ నుంచి యూనివర్సిటీ లెవెల్ వరకు ప్రతి ఒక్కరూ హెల్ప్ చేసినారు. So and special thanks to my family, మా పేరెంట్స్, టీచర్స్, ఎవ్రీ స్టెప్లో మా ఫ్రెండ్స్, సీనియర్స్ స్పెషల్గా thanks వీళ్ళందరికీ. ఇంకొకటి నాకు ఒకటి ఎప్పుడు మోటివేషన్ చేసేది ఏంటంటే సిచ్యువేషన్స్, మా ఫ్యామిలీ సిచ్యువేషన్, పవర్టీస్ ఇవన్నీ అధిగమించాలంటే చదువు ఒక్కటే. ఒక ఒక అమ్మాయికే కాదు, ఒక హ్యూమన్ బీయింగ్కి చదువు ఒక్కటి ఇస్తే చాలు, వాళ్ళు వాళ్ళు ఎక్కడున్నా బతికేస్తారు. సో అంబేద్కర్ చెప్పినట్టు నాకు ఒక్కటే గుర్తొచ్చేది ఆయన చెప్పేది, ఎడ్యుకేట్, ఎడ్యుకేట్, ఆర్గనైట్. ఇవి మూడు చాలా నాకు క్లిక్ అయ్యేది. ఇంకొకటి your life should be greater rather than longer. బతికినన్ని రోజులన్నా చాలా గ్రేట్గా బతకాలి, ఎక్కువ రోజులు బతకడం కన్నా. సో అవన్నీ నాకు మోటివేషనల్ చాలా స్పిరిట్తోని ఈ సక్సెస్ వరకే వచ్చాను.
వట్టిపల్లి మట్టి గోడల్లో మాణిక్యమై నిలిచిన Tappetla Sandhya గారిని ఆదర్శంగా తీసుకొని ఆల్ ఇండియా భారతదేశంలో ఉన్నటువంటి మహిళలు ఈ దిశగా ముందుకు రావాలని చెప్పేసి గజ్వేల్లోని దళిత సంఘాల పక్షాన మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దేశంలో యూనియన్ పబ్లిక్ సర్వీసు ఎగ్జామినేషన్లో ఆల్ ఇండియా జియో కంబైన్డ్ సైన్స్లో రెండు వేల ఇరవై ఐదులో ఇరవై తొమ్మిదో ర్యాంకు రావడం అనేది అది మామూలు విషయం కాదు. ఒక వ్యవసాయ కుటుంబంలో, ఒక నిరుపేద కుటుంబంలో, ఒక బతుకు తెరువు కోసము చాలా ప్రయత్నం చేస్తున్నటువంటి కుటుంబంలో ఒక దీపము, ఒక చదువుల దీపం వెలిగిందంటే దానికి మన అందరికీ గర్వకారణము. ఆ దిశగా ఈమెను ఆదర్శంగా తీసుకొని మహిళలందరూ, విద్యార్థులందరూ, విద్యార్థుల తల్లిదండ్రులందరూ ఈమెను ఆదర్శంగా తీసుకొని ముందుకు పోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తాం.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు.
నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.